ఓం శ్రీ గురుభ్యో నమః. కొంతమంది సాధకులు అడుగుతున్నటువంటి సాధన ప్రశ్నలు, వాటికి సమాధానాల రూపంలో కొన్ని షేర్ చేస్తున్నాను. అలాగే నా ఈ ప్రయత్నము అంతా కూడా ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం చేయడం కోసము మానవుడు దైవ మానవుడుగా వర్ధిల్లుగాక అనే పదాలు నా అంతర్గతంగా గత కొద్ది సంవత్సరాల నుండి వస్తున్నటువంటి వర్డ్స్ అన్నట్టు. నేను ఈ శరీరం ద్వారా ఏ పని ఏ కర్మ చేసినా ప్రతి కర్మ దైవానుగ్రహం కోసము చేసేటువంటి కర్మలు అని అంటాను. ఎందుకంటే గురుసేవ అనేది ఒకప్పుడు గురుసేవ అనేది ఒకప్పుడు పన్నెండు సంవత్సరాలు ఒక గురువు దగ్గర పూర్తి సమర్పణతో శరణాగతితో సేవ చేసిన వాళ్ళకి మాత్రమే శక్తిపాతం అనేది ఇచ్చేవారు పూర్వము. కానీ మనకు ఇప్పుడు అలాంటి పరిస్థితులు కాదు అన్నట్టు. అంటే ప్రకృతి ఎంత సునాయాసంగా సునాయాసంగా మనకు అందిస్తుంది ప్రతి కర్మ కూడా. ఒక గురువును కూడా అలా ప్రసాదించినప్పుడు మరి అలాంటి వారి దగ్గర మనము దీక్ష అనేది పొంది సాధన చేసుకుంటూ తనని తను తెలుసుకుంటూ తన లోపల ఉన్న దైవాన్ని తెలుసుకొని అందరిలో దైవాన్ని చూస్తూ కరుణతో, ప్రేమతో, దయతో సాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనే భావన. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది ఫోన్ చేశారు, అమ్మ మేము కూడా మీకు కలిగినటువంటి అనుభవాలు మాకు కూడా కలుగుతున్నాయి అని చెప్పారన్నట్టు. ఇంకా మాకు దీక్షతో ఏం సంబంధం ఉంది, మీకు ఏమేం జరిగాయో అవన్నీ మాకు కూడా కొన్ని జరుగుతున్నాయమ్మా, మరి మాకు ఇంకా దీక్ష తీసుకోవడం ఎందుకు, మేము ఇలాగే నేను ఈ దేవుణ్ణి కొలుస్తాను, నాకు ఈ రకంగా అనుభవాలు వస్తున్నాయని చెప్తున్నారు అన్నట్టు. నేనేమంటానంటే ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, నేనున్న షేర్ చేసినటువంటి సమయంలో ప్రజలకు తెలియాలి ఆతృతతో ఒక సామాన్య మానవుడికి ఇంత గొప్ప శక్తి ఉందని తెలుసుకోబడి సాధన చేస్తూ అనుభవపూర్వకంగా షేర్ చేశాను. అంతా మా గురువుగారి దగ్గర దీక్ష పొందిన తర్వాతే ఈ కుండలిని అంటే ఏమిటి అసలు, మన తెలంగాణలో ఇప్పటి వరకు ఈ కుండలిని సాధన గురించి చెప్పిన వాళ్ళు ఒక్కరూ లేరు. అలాంటి సమయంలో సాధన చేశాను. అరే, ఒక మనిషికి ఇంత శక్తి ఉందా, అద్భుతమైన శక్తి ఉందా, వెన్నెముక మొత్తం సెట్ అయిపోయింది, శరీరపరంగా ఏది ఉన్నా సెట్ అయిపోయింది అని దీక్ష పొందిన తర్వాత సాధన అనుభవాలు కొన్నింటిని ఒక సంవత్సరంలోపు అనుభవాలు ప్రతిరోజు ఏదో ఒక అనుభవపూర్వకంగా సాధనలో వస్తుండేటివి. వాటిని గ్రహించే శక్తి ఉండాలి కదా, అలాంటివి షేర్ చేశాను అన్నట్టు. అంతే తప్ప ఇప్పుడు నిన్న మొన్న చేసిన సాధన కాదది. నేను షేర్ చేసినటువంటి అనుభవాలు ఏదో నిన్న మొన్న జరిగినాయి నాకు, నేను దీక్షాధికారం పొందిన తర్వాత వచ్చినటువంటి అనుభవాలు కావండి. ఎందుకంటే ఒక సంవత్సరంలోపు అనుభవాలే అంత అద్భుతంగా జరిగాయి. నిజంగా అనుభవాలు గొప్పేం కాదు. ఇక్కడ ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. అనుభవాలే గొప్ప కాదని చెప్తారు గురువుగారు. అయినా షేర్ చేశాను ఎందుకు? ఒక సాధారణ మానవునికి ఇంత శక్తి ఉంటుంది లోపల, అలాంటి శక్తిని జాగృత పరుచుకోవాలి సిద్ధ గురువుల దగ్గర అని చెప్పాను. అంతే తప్ప మీకు కలిగాయి కదా నాకు కూడా అవే కలుగుతున్నాయి అని చెప్పడానికి కాదండి. ఇది ప్రేరణ కలిగించడానికి. ఎంతోమంది ఎన్నో అవస్థలు, బాధలు, రోగాలు, ఎన్నిటితోటో ఇబ్బంది పడుతూ ప్రాణాలు విడుస్తూ అనుభవిస్తూ ఉంటున్నారు. మరి అలాంటి వాళ్ళ కోసము ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గని జబ్బులు కూడా తగ్గుతాయని చెప్పట్లేదు. అవకాశం ఉంటుంది. మనం అసలు ఎందుకు వచ్చాము? శరీరానికి రోగము, ఆత్మకి కాదు. శరీరానికి బాధలు, ఆత్మకి కాదు. శరీరానికి దుఃఖము. ఎప్పుడైతే మనిషి నేను ఈ శరీరాన్ని అనే భావనతో ఈ జాబు నాది, ఈ ఉద్యోగము నాది, ఈ మనుషులు నా వాళ్ళు, ఈ మిద్దెలు మేడలు నావి, ఈ బంధాలు నావి అని ఎప్పుడైతే మనిషి విర్రవీగుతున్నాడో, అహంకారిగా మాట్లాడుతూ ఈ శరీరపరంగా ఆలోచనలు చేస్తున్నాడో, అప్పుడు ఆ శరీరానికి కలుగుతున్నటువంటి రోగాలు, దుఃఖాలు, జబ్బులు, జనన మరణాలు అనేటివి శరీరానికి జరుగుతున్నాయి. కానీ మనిషి ఒక సామాన్య మానవుడు తన లోపల శక్తిని సిద్ధ గురువుల ద్వారా సాధన పరంగా దీక్ష పొంది ఎవరి ఇళ్లల్లో కూర్చొని వాళ్ళు సాధన చేస్తూ తన్ని తాను తెలుసుకొని తన లోపలున్న దైవశక్తిని, భగవంతుణ్ణి ఎరుక కలిగి ఎప్పుడైతే ఆత్మను నేను, ఆత్మను, ఈ శరీరము ఉన్నా లేకపోయినా నేనున్నాను, నేను అంటే నా శరీరంలో ఉన్న భగవంతుడు ఆత్మను నేను అని తెలుస్తుందో అప్పుడు ఈ కష్టాలు, దుఃఖాలు, సుఖాలు ఏవి వారిని అంటవు. తామరాకుపై నీటి బొట్టు వలె ఒక ఆత్మజ్ఞాని జీవిస్తాడు. అందరిలో ఉంటున్నాడు కదా ఆత్మజ్ఞాని, ఒక గురువు అందరితో ఉంటున్నారు కదా. ఫ్యామిలీ ఉంటుంది, సాధకులు ఉంటారు, స్నేహితులుంటారు, అయినా తామరాకుపై నీటి బొట్టు వలె జీవిస్తారు. ఒక ఆత్మజ్ఞానికి మాత్రమే ఇది పూర్తి అవేర్నెస్ కలుగుతుంది. బట్ నేనేమంటానంటే సాధన అనుభవాలు ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని గంటలైనా పడుతుంది. అందుకే కొన్ని విషయాలు చెప్తాను, మీకు కలిగిన అనుభవాలు నాకు కలిగినాయి. అవునమ్మా, అందరికీ కలుగుతున్నాయి. ఇంకా కొంతమంది శరీరంలో ఆ యొక్క శక్తి ప్రవాహం వల్ల, పూర్వజన్మ సుకృతం వల్ల వాళ్ళు దైవారాధన చేసినప్పుడు, పూజలు, పునస్కారాలు, మంత్రోచ్చరణ, టెంపుల్స్కి విజిట్ చేసినప్పుడు శరీరంలో ఒక వైబ్రేషన్స్ వస్తున్నాయి. అంటే దేవుడు చేశాడు, దేవుడు చేశాడని చెప్తున్నారు. అలా కాదండి, అసలు దేవుడు అంటే ఎవరో తెలియాలి మనకి. నేనే దేవుణ్ణి అంటే శరీరానికి పోతుంది ఆ మాట. ఆ వర్డ్స్ ఎలా ఎలా మాట్లాడుతున్నారు చూడండి. నాకు దేవుడు వస్తున్నాడు, నాకు ఈ దేవుడు వస్తున్నాడు, ఆ దేవుడు వస్తున్నాడు అని చెప్తున్నారు. నేనేమంటానంటే దేవుడు వస్తున్నది దేనికి? ఆత్మక, శరీరానిక అనే భావన ఉండాలి కదా, మీకు తెలియాలి కదా. ఇక్కడ మనము దేవుడు అనేది సహజ సిద్ధంగా వస్తుంది, రేర్గా వస్తుంది, అందరికీ రాదు. టెంపుల్స్కి వెళ్తే మాకు ఆవలింతలు వస్తున్నాయి, అయితే భగవంత్ దేవుడు వచ్చేసిండు, మాకు దేవుడు వచ్చేసిండు అని చుట్టూ ఉన్న వాళ్ళు అనడము, ఇంట్లో వాళ్ళు ప్రేరేపించడము, బయట వాళ్ళు అనడము, వాళ్ళకు కూడా అదే భావనలో నిండిపోయి ఉండడము. అంటే అది కాదండి. అలా వస్తాయి, వచ్చినంత మాత్రాన పూర్వజన్మ సుకృతము లోపల కుండలిని శక్తి అనేది నిద్రాణంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే మనకు టెంపుల్స్ వెళ్ళినప్పుడు, ఎవరితోనైనా దైవ సంభాషణ మాట్లాడుతున్నప్పుడు, మనం పూజలు చేస్తున్నప్పుడు, దేవుడి రూమ్లో కాసేపు కూర్చున్నప్పుడు, సాక్షిగా ఉన్నప్పుడు కొన్ని శరీరంలో కదలికలు వస్తుంటాయి, ఆవలింతల్లాగా వస్తుంటాయి. ఆవలింతలు అనేది ఒక నెగటివ్ ఎనర్జీ అంటారు. అంటే దైవం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవలింతలు వస్తున్నాయి అంటే ఏంటి?
దైవము అంటే ఏంది? ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, ఒక పీస్ ఆఫ్ మైండ్. మనం దేవుడి దగ్గరికి వెళ్తే ఎలా ఉంటున్నాము, ఒక గురువు దగ్గరికి వెళ్తే ఎలా ఉంటున్నాము, పీస్ ఆఫ్ మైండ్. మరి ఇలాంటివి మనము వాటిని ఎరుక కలిగి మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడొద్దు. ఒకరికి ఒక సామాన్య మానవులకి వాక్కు పనిచేస్తుంది. ఎందుకు? ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో వాక్కు అనేది భగవంతుడు ఇవ్వలేదు, మానవుడికి ఇచ్చినటువంటి గొప్ప వరం. మరి అలాంటి వాక్కుని దుర్వినియోగం చేయకుండా నేను శరీరాన్ని, నేను శరీరాన్ని, ఈ భవబంధాలు నాయి, ఎన్ని ట్యాగులు వేసుకుంటామండి చెప్పండి? అలాంటప్పుడు మనము వాక్కుని దుర్వినియోగం చేయకుండా ఎవరిని వాళ్ళని తెలుసుకోవడానికే ఈ భూమి మీదకి వచ్చాము. ఆ విషయాన్ని పక్కన పెట్టేసి మాకు ఇలా అవుతుంది, మాకు ఇంకా గురువుతో సంబంధం లేదు అంటే గురువు ఒక గురువు దగ్గర మూడు రోజుల దీక్ష పొందితే తప్ప మనకి ముక్తికి మోక్షానికి ఒక మార్గము, ఒక ప్రయాణము అనేది జరగదు అని సాధకులు గమనించాలి.
మూడు సార్లు శ్వాసను తీసుకోవాలి, దీర్ఘంగా తీసుకొని వదిలేయాలి. దగ్గరకు వస్తాను నేను, మంత్రం ఇస్తాను. మంత్రం
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాలంటే, ఇంకా సమయం అనేది తక్కువ ఉంది కనుక నేను నాకు అనుభవాలు కలిగినాయి సాధకులు ప్రశ్నలు అడుగుతున్నటువంటి విషయాలను మీ అందరికీ షేర్ చేస్తాను.
కళ్ళు తెరవకన్నా మాట్లాడను, ఏం కాలేదు.
మానవుడు దైవ మానవుడుగా వర్ధిల్లుగాక అనే పదాన్ని పట్టుకొని నా ఈ ప్రయత్నం అంతా కూడా అంతే. నేను సరస్వతి కటాక్షం చేసిన, నా ద్వారా జరిగిన కుండలిని దీక్షలు ఇచ్చిన, ఒక హెల్త్ గురించి చెప్పిన, ఒక వెల్త్ గురించి చెప్పిన, ఏ కర్మ అయినా నా ఈ ప్రయత్నము మానవుడు దైవ మానవుడుగా వర్ధిల్లుగాక. ఇన్నిసార్లు పదే పదే ఎందుకు చెప్తున్నాను? సత్యాన్ని, నిజాన్ని వంద సార్లైనా, వెయ్యి సార్లైనా, కోటి సార్లైనా, పురాణాల నుండైనా వచ్చేటువంటి సత్యమే ఎన్నటికైనా నిజము. జై గురుదేవ.